Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు అక్కరకు రాని ఉపాయాలు. సదానందం అనేవాడు ఎన్నో విద్యలు నేర్చాడు. కానీ ఎందులోనూ రాణించక తల్లిదండ్రులు ఇచ్చిన పొలాన్ని సాగు చేసుకుంటూ రోజులు వెళ్ళబుచ్చుతున్నాడు. ఒక రోజున సదానందుడికి విద్యలు నేర్పిన గురువు వాణ్ణి చూడ్డానికని వచ్చి చక్కగా వ్యవసాయం చేసుకుంటున్నాడని సంతోషించాడు. అయితే సదానందుడు మాత్రం అసంతృప్తిగా, గురువర్య, మీరు నేర్పిన విద్యలు నాకెందుకు పనికిరాలేదు. లేకుంటే నేను నాకు ఆసక్తి లేని వ్యవసాయం చేపట్టి ఉండేవాణ్ణి కాదు అన్నాడు. గురువు నవ్వి, నీకు కాస్త మతిమరుపు ఉంది. మరే వృత్తి చేపట్టినా నిన్నెవరో ఒకరు మోసగించే ప్రమాదం ఉంది. వ్యవసాయమే నీకు తగిన వృత్తి అన్నాడు. నా జ్ఞాపక శక్తి చాలా గొప్పది. అసలు లోపం నాలో కాక మీరు నేర్పిన విద్యలో ఉందని నా నమ్మకం అన్నాడు సదానందం మొండిగా. అయితే నేను నేర్పిన విద్యల సారాంశాన్ని చిన్న పుస్తక రూపంలో నీకు రాసి ఇచ్చాను కదా, దాన్ని తీసుకురా అన్నాడు గురువు. దానివల్ల నాకు ఏ ప్రయోజనము కనపడక నా స్నేహితుడికి ఇచ్చాను అన్నాడు సదానందం. అయ్యో, అది ఉంటే నేను నీకు ఎంతో సహాయపడగలిగేవాణ్ణి. ఆ పుస్తకం ఇంకా తిరిగి రాదు. పుస్తకం వనితా విత్తం పరహస్తం గతం గతః అన్న విషయాన్ని మర్చిపోయావా అని అడిగాడు గురువు. అందుకు సదానందం గర్వంగా నవ్వి, అన్నీ నాకు గుర్తున్నాయి. అంతేకాక ఎవరికైనా ఇచ్చిన వస్తువు తిరిగి తీసుకునే ఎందుకు మీరు చెప్పిన చతురోపాయాలు కూడా నాకు గుర్తున్నాయి. ఎప్పుడు కావాలన్నా ఆ పుస్తకాన్ని తిరిగి తీసుకోగలను అన్నాడు. అయితే 4 రోజుల్లో నేను మళ్ళీ వస్తాను. ఈలోగా ఆ పుస్తకం సంపాదించి ఉంచు అని గురువు వెళ్ళిపోయాడు. ఆ రోజే సదానందం శ్రీధరుడు అనే తన స్నేహితుడి ఇంటికి వెళ్ళి, నా గురువు సకల విద్యాసారాన్ని క్లుప్తంగా ఒక చిన్న పుస్తకంలో రాశాడు. అది నేనే నీకు ఇచ్చాను కదా. ప్రస్తుతం నాకు ఆ పుస్తకంతో అవసరం వచ్చింది. నువ్వు దాన్ని తిరిగిస్తే నీ పుస్తకాన్నే నాకిచ్చినట్లు భావించి కొన్నాళ్ళు ఉంచుకొని తిరిగి నీకు ఇచ్చేయగలను అని చెప్పాడు. శ్రీధరుడు కాసేపు ఆలోచించి, నాకు కాస్త మతిమరుపు. నీ దగ్గర అలాంటి పుస్తకం తీసుకున్నట్లే నాకు గుర్తులేదు. ఈరోజు అంతా వెతికి చూసి రేపు ఏ విషయమో చెబుతాను అన్నాడు.
సరేనని సదానందం మర్నాడు మళ్ళీ శ్రీధరుడి ఇంటికి వెళ్ళాడు. శ్రీధరుడు దిగులుగా ముఖం పెట్టి, ఆ పుస్తకం ఎంత వెతికినా దొరకలేదు, నన్ను మన్నించు అన్నాడు. అలా కాదు, బాగా గుర్తు చేసుకో, అది ఎవరికో ఇచ్చి మరిచిపోయి ఉంటావు. ఆ పుస్తకంలో ఒక నిధి సంపాదించే రహస్యం ఉంది. అది నాకు తప్ప ఎవరికీ తెలియదు. నువ్వు నాకు ఆ పుస్తకం సంపాదించి ఇచ్చావంటే నిధిలో నీకు కొంత వాటా ఇస్తాను అన్నాడు సదానందం. ఈ మాటలు శ్రీధరుడి భార్య కూడా విన్నది. ఆ రోజంతా ఆ పుస్తకం గురించి వెతకడంలోనూ ఎవరికి ఇచ్చామా అని గుర్తు చేసుకోవడంలోనూ ఆమె కూడా భర్తకు సహాయపడింది. కానీ ప్రయోజనం కలగలేదు. పుస్తకం దొరకలేదు. ఎవరికిచ్చినది గుర్తుకు రాలేదు. మర్నాడు తన రెండో ఉపాయం కూడా ఫలించలేదని తెలిసాక సదానందుడు మూడో ఉపాయంగా శ్రీధరుడి ఇంట్లో పని మనిషిగా ఉండే సీతమ్మను పిలిచి ఆమెకు రహస్యంగా ఏదో చెప్పాడు. అతడు చెప్పిన ప్రకారం శ్రీధరుడు ఇంట లేని సమయంలో సీతమ్మ శ్రీధరుడి భార్యతో, అమ్మగారు, అయ్యగారు ఆ పుస్తకాన్ని చింతల తోపులో ఉండే సూరమ్మకి ఇచ్చారు. ఆ సంగతి మీకు చెప్పడానికి భయపడుతున్నారు. ఎలాగో అలా ఆ పుస్తకాన్ని సూరమ్మ దగ్గర నుంచి సంపాదించి సదానందం గారికి ఇస్తే మీకు నిధిలో వాటా వస్తుంది అని సలహా ఇస్తున్నట్లు చెప్పింది. సూరమ్మ ఆ ఊరి గణాచారి, చేతబడులు చేస్తుందని మంత్రతంత్రాలు ప్రయోగిస్తుందని చాలామంది నమ్మకం. అలాంటి దానికి తన భర్త పుస్తకం ఇచ్చాడని విని శ్రీధరుడి భార్య భర్త మీద అలిగింది. శ్రీధరుడు తనకెంత తెలియదని ఎంత మొత్తుకున్నా ఆమె వినలేదు. వేరే దారి తోచక శ్రీధరుడు సదానందం ఇంటికి వెళ్ళి తన పరిస్థితి చెప్పుకొని, నీ పుస్తకం మా దంపతుల మధ్య గొడవలు తెచ్చిపెట్టింది, నువ్వే కాస్త పూనుకొని మా కాపురం నిలబెట్టు అన్నాడు. అప్పుడు సదానందం కోపంగా, నా పుస్తకం నాకు ముఖ్యం, నీ కాపురం ఏమైపోయినా నాకు బాధ లేదు. ఈ సూర్యాస్తమయం లోపల నా పుస్తకం నాకు ఇవ్వకపోతే కొండయ్యను మీ ఇంటికి పంపుతాను అన్నాడు. కొండయ్య పెద్ద వస్తాదు. కండలు తిరిగిన దేహంతో, మెలి తిరిగిన గుబురు మీసాలతో బకాసురుడి చిన్న తమ్ముడిలా ఉంటాడు. వాడు సదానందానికి ప్రాణ స్నేహితుడు. ఆ వస్తాదు తన ఇంటి మీదికి ఏ క్షణాన్నైనా వచ్చి పడతాడన్న భయంతో శ్రీధరుడు పొరుగుర్లో ఉన్న బంధువుల ఇంటికి పారిపోయాడు. ఈలోగా 4 రోజులు గడిచిపోయాయని సదానందం గురువు తిరిగి వచ్చి వాడిని పుస్తకం గురించి అడిగాడు.
శాయశక్తులా ప్రయత్నించాను గురువర్య, అయినా ఆ పుస్తకం సంపాదించడం నా వల్ల కాలేదు అన్నాడు సదానందం నిరుత్సాహంగా. నేను ముందే చెప్పాను, పుస్తకం వనితా విత్తం పరహస్తం గతం గతః అంటే పుస్తకాన్ని, స్త్రీని, డబ్బును ఇతరులకి ఇస్తే అవి మళ్ళీ మనకు తిరిగి రావని. ఈ విషయం మర్చిపోయావు నువ్వు అన్నాడు గురువు నిరసనగా. గురువర్య, అస్తమానము నేను మరిచిన విశేషం గురించే చెబుతారు తప్ప తమరు చెప్పిన చతురోపాయాలను ఎంత చక్కగా జ్ఞాపకం ఉంచుకున్నానో గ్రహించరేం అంటూ శ్రీధరుడి విషయంలో తను సామదాన భేద దండోపాయాలను ఏ విధంగా ప్రయోగించినది పూసగుచ్చినట్లు చెప్పాడు సదానందం. ప్రయోజనం పొందడం చేతకాని వాడెన్ని విద్యలు ప్రయోగించినా వ్యర్థమే అన్నాడు గురువు నిట్టూరుస్తూ. నేను చేతకానివాడిననకండి, లోపం మీరు నేర్పిన విద్యలో ఉంది అన్నాడు సదానందం ఉక్రోషంగా. ఇందుకు గురువు చిన్నగా నవ్వి, ఒరే సదానందం, ఈ 4 రోజులు నేను పొరుగుర్లో ఉన్నా కదా, అక్కడ నా విద్యల వల్ల సకల ప్రయోజనాలు పొంది ఎంతో సుఖంగా ఉన్నవాడు నాకు ఘన సన్మానం చేశాడు. నువ్వు చేతకాని వాడివి, మతిమరుపు వాడివి అనడానికి వాడే ఒక సాక్ష్యం అన్నాడు. ఎలా అని అడిగాడు సదానందం ఆశ్చర్యపోతూ. ఏ పుస్తకం వల్ల నువ్వు ప్రయోజనం పొందలేకపోయావో ఆ పుస్తకంతో వాడు అన్నీ సాధించాడు. అందుచేత వాడు చేతనైన వాడు, నువ్వు చేత కాని వాడివి. అయితే వాడు నా శిష్యుడు కాడు. ఆ పుస్తకాన్ని నువ్వే వాడికి ఇచ్చావు. వాడు నీ స్నేహితుడు, పేరు శ్రీకరుడు. పుస్తకాన్ని శ్రీకరుడికి ఇచ్చి ఆ విషయాన్ని మర్చిపోయి శ్రీధరుడి మీద ఉపాయాలు ప్రయోగిస్తే మాత్రం నీ పుస్తకం నీ చేతికి తిరిగి వస్తుందా అన్నాడు గురువు కాస్త కోపంగా. సదానందం సిగ్గుతో తల వంచుకొని గురువుకు శ్రీధరుడికి క్షమాపణ చెప్పుకొని అటుపైన అసంతృప్తి లేకుండా వ్యవసాయం చేసుకోసాగాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.